అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఇతని పేరు hassan nasrallah. ఇతను లెబనాన్లోని హిజ్బుల్లా తీవ్రవాద గ్రూపుకు చీఫ్. ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఇజ్రాయిల్ ఇతడిని టార్గెట్ చేసి లేపేసింది. అంటే మొన్నటి రోజున లేపేసింది. కనీసం ఇరవై రెండు ఏళ్లుగా కంటిలో నలకగా, కాలిలో ముల్లులా, చెవిలో జోరీగల ఇజ్రాయిల్ని వేపుకు తిన్నాడితడు. భరించలేకపోయింది ఇజ్రాయిల్. ఇరవై రెండు ఏళ్లుగా ప్రదర్శిస్తూ వస్తున్న సహనం భల్లున పగిలింది. దాంతో ఈ శాల్తీ లేచిపోయింది. hassan nasrallah లాంటి వాడిని ఇజ్రాయిల్ లేపేయడం అంటే అదేమీ చిన్నా చితకా పని కాదు, అదొక బీభత్సకాండ. అసలు nasrallah అక్కడ ఉన్నాడని గుర్తించడం, అక్కడే బాంబులు గుమ్మరించి ఫినిష్ చేయడం అంటే my god, very depth, too depth network ఉంటే తప్ప సాధ్యం కాదు. వాళ్ళ నెట్వర్క్ చాలా బీభత్సం. ప్రపంచం నేర్చుకోవాల్సింది చాలా ఉంది వీరి దగ్గర. భారత్కైతే చాలా ఉంది. భారత్కి లోపల బయట బాగానే రాక్షస మూకలు తయారై ఉన్నాయి. ఇజ్రాయిల్ ఈ నస్రల్లాని ఎక్కడ వేసుకుంది అంటే బీరూట్. బీరూట్ లెబనానికి రాజధాని. బీరూట్ని గత కాలంలో చాలా పొగిడేవారు. ఎంతగా అంటే Paris of the Middle East అని బీరూట్ని పొగిడేవారు. ప్యారిస్కి ప్రపంచంలోనే అందాల నగరం అన్న పేరుంది. ఈ బీరూట్ కూడా ప్యారిస్తో కంపేర్ చేసి అలా పొగిడేంత బ్యూటిఫుల్ ప్లేస్గా ఉండేదన్నమాట. మరి ఇప్పుడు బీరూట్ ఎలా ఉందో తెలుసా అండి? దారుణం. కూలిపోయిన భవనాలు, మసిబారిన రోడ్లు, బూడిద కుప్పలు, ఏ బాంబు ఎక్కడ పడి ఎవరం చస్తామో అన్న భయంతో బిక్కచచ్చిపోయిన ప్రజలతో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో లెబనాన్ అంతర్యుద్ధంతో బీరూట్ వినాశనం మొదలైంది. రెండు వేల ఆరులో ఇజ్రాయెల్తో యుద్ధంతో Beirut Paris of the Middle East అన్న పేరు నుండి జారి పడిపోయి శ్మశానపు బూడిద కుప్పల్లోకి చేరింది. ఇలా బీరూట్ని శ్మశానపు బూడిద కుప్పల్లోకి చేర్చడానికి ప్రధాన కారణం హిజ్బుల్లా. ఈ హిజ్బుల్లాకు సుప్రీం లీడర్ hassan nasrallah. ఇరవై రెండు ఏళ్ల ఇతని నాయకత్వంలో లెబనాన్ రావణ లంకల, శ్మశానపు దిప్పల, పిశాచుల రాజ్యంగా మారింది. ఇలాంటి లెబనాన్ రాజధాని బీరూటులోని సౌత్ ప్రాంతం చాలా రద్దీగా ఉంటుంది. ఇంత రద్దీగా ఉన్న ఈ ప్రాంతంలోనే nasrallah నివాసం ఉంది. ఇలాంటి వారు ఉండే వాటిని నివాసం అనరు, బంకర్లు అంటారు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ నుండి ఏ బాంబు వచ్చి మీద పడేది తెలీదు కదా. అందుకని ఇలాంటి వారంతా బంకర్లే జీవితంగా ఉంటారు. పోనీ వీరు ఈ బంకర్లలో ఉండి దేశానికి ఎన్ని రోడ్లు నిర్మించారు, ఎన్ని ప్రాజెక్టులు నిర్మించారు, ఎన్ని ఎయిర్పోర్టులు నిర్మించారు, ప్రజల ఆర్థిక పరిస్థితులను, వారి ఆరోగ్య పరిస్థితులను ఎంత అభివృద్ధి పరిచారు అని చూస్తే వీళ్లకు నిర్మాణాలు తెలియదు, కూల్చడం మాత్రమే తెలుసు. చేతిలో అగ్గిపెట్టె ఉంటే కాల్చేయడం, జేబులో బాంబు ఉంటే పేల్చేయడం. బాగా మొండి దురద ఉన్నవాడిని తీసుకువెళ్లి రాజు ముందు నిలబెట్టి తిన్నగా నిలబడరా కాసేపు అన్నా కూడా వాడు నిలబడతాడా? వాడు గోక్కునే తీరుతాడు. వాడిలో ఉన్న గోకుడు వాడిని నిలబడనీయదు. ఈ టెర్రరిస్టులున్నారు కదా, వీళ్ళ వద్ద ఉన్న మందుగుండు సామాగ్రి వీళ్లను నిలబడనీయదు. ఎవరిపైనో ఒకరిపైన వేసి పేల్చేయడానికే వారి చేతులు పీక్కుపోతూ ఉంటాయి. ఈ hassan nasrallah కూడా ఇంతే. ఇజ్రాయెల్ని కంట్లో పెట్టుకుని ఇజ్రాయెల్ని భూమిపైనే లేకుండా చేస్తాం, ఇజ్రాయెల్ ఉనికే ఇక్కడ ఉండకూడదు అంటూ ఇజ్రాయెల్ నాశనమే జీవితంగా బతికాడు. ఎక్కడ బతికాడు? బీరూటులోని సౌత్ ప్రాంతంలోని ఒక బంకర్లో బతికాడు. ఈ బంకర్ సామాన్యమైంది కాదండి బాబు. బంకర్ భూమి నుండి అరవై అడుగుల లోతులో నిర్మించబడింది. అంటే ఎంత శక్తివంతమైన బాంబులను పేల్చినా కూడా లోపల ఉన్న హసన్ నస్రుల్లాకి చీమ కుట్టినంత గాయం కూడా కావద్దు. అందుకని అంత లోతులో చాలా దృఢంగా బలంగా బంకర్ని నిర్మించుకున్నాడు. ఇరవై ఏడవ తేదీ అదే బంకర్లో తమ హిజ్బుల్లాకు చెందిన చాలామంది తీవ్రవాదులతో కలిసి సమావేశమై ఉన్నాడట. వారి మధ్య ఏం సమావేశం ఉంటుందండి గాడిద గుడ్డు. ఇజ్రాయెల్ పైన ఎలా దాడులు చేద్దాం, ఇజ్రాయెల్ వాడేమో మనలోకి జొరబడిపోయాడు, వాడు నీ జేబులో ఉన్నాడో తెలియదు, నా జేబులో ఉన్నాడో కూడా తెలియటం లేదు, ఎవరం ఎప్పుడు మనకు మనమే పేలిపోతామో కూడా తెలియటం లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ని ఏం చేద్దాం? ఇజ్రాయెల్ని భూమి మీద లేకుండా చేయడమే మన ప్రతిజ్ఞ కదా. అందుకోసమే మన దేశాన్ని వల్లకాడుగా మార్చి మన ప్రజలను మనుషులుగా కాక మట్టి పిల్లలుగానో తుపాకీ గుల్లగానో మార్చి భీకరమైన త్యాగాలు చేస్తున్నాంగా. మరి ఇప్పుడు మనం ఇజ్రాయెల్ని నిర్మూలించడం మాట ఏమో గాని ఇజ్రాయిలే మనల్ని నిర్మూలించి పడదొబ్బేటట్టుగా ఉంది కదరా హిజ్బుల్లా బాబుల్లారా అని ఏదో మీటింగ్ పెట్టుకున్నాడు. ఇక ఆ బంకరుకు పైన ఇజ్రాయిల్ లెబనాన్ బార్డర్లో బీరూటుపై దాడులు ఓవేపు ధడేల్ ధడేలుమని చేస్తూనే ఉంది. సరిగ్గా ఇదే సమయానికి ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఐక్యరాజ్య సమితి సమావేశంలో మాట్లాడుతూ ఉన్నాడు. తొంభై శాతం హమాస్ రాకెట్లను నాశనం చేశాం, వారు లొంగకపోతే పూర్తి విజయం సాధించే వరకు పోరాడుతూనే ఉంటాం అంటూ ఇంకా చాలా విషయాలు మాట్లాడాడు. అతని స్పీచ్ అలా అక్కడ పూర్తి అయిన కొద్ది క్షణాల్లోనే ఇక్కడ బీరూటులోని nasrallah బంకరుపై ఎనభై టన్నుల బాంబులను గుమ్మరించింది ఇజ్రాయిల్. ఈ బంకర్, బంకర్ కెపాసిటీ, బంకర్లో nasrallah ఉన్నాడా లేడా, అక్కడకు అతను ఎప్పుడు వచ్చాడు, అతను అక్కడ ఎంతసేపు ఉంటాడు, ఎప్పుడు వెళ్ళిపోతాడు, మనం ఏ టైంలో బాంబులు గుమ్మరించాలి, ఎన్ని టన్నులు గుమ్మరిస్తే అతని కోట బద్దలవుతుంది అన్న పూర్తి క్యాలిక్యులేషన్ క్లియర్గా ముందే క్యాప్చర్ చేసి పర్ఫెక్ట్గా డిజైన్ చేసుకుని అదేవిధంగా బద్దలు కొట్టింది ఇజ్రాయెల్. ఇరవై రెండు ఏళ్లుగా ఒంటికి పట్టిన పిడుదుల రక్తం పీలుస్తున్న nasrallah ఆ కోటతో పాటు గల్లంతైపోయాడు. అతనితో పాటు అతని హిజ్బుల్లా సీనియర్ అధికారులు ఇంకా ఎవరెవరో ఉంటారు కదా, వారంతా కూడా మోక్షాన్ని పొందారు. ఏదైనా నిర్మించిన వాడు చరిత్రలో నిలిచి ఉంటాడు.
ఏదైనా ఘోరంగా కూల్చేసిన వాడు కూడా చరిత్రలో గుర్తుంటాడు. మరి మన భారతీయ పురాణాల్లో కూడా చూడండి, వరాహస్వామి గుర్తున్నాడు, హిరణ్యాక్షుడు కూడా గుర్తున్నాడు, నరసింహస్వామి గుర్తున్నాడు, హిరణ్యకశిపుడు కూడా గుర్తున్నాడు, రాముడు గుర్తున్నాడు, రావణుడు కూడా గుర్తున్నాడు. కాకపోతే రాముడిని దేవుడంటాం, రావణుడిని రాక్షసుడు అంటాం. మరి ఈ hassan nasrallah అయితే చేసిన నిర్మాణాలేమిటో ఏమీ తెలియదు. పోనీ పరాయి ప్రజలకు కాదు, తమ స్వంత ప్రజలకు వారిని డెవలప్ చేసిన ఒక్క పాయింట్ కూడా తెలియదు. కానీ జీవితం మొత్తం తనకు ఓ ఉగ్రవాద బ్యాచ్ వెనక ఉంది కదా అని, వారి చేతుల్లో ఇరాన్ పంపించిన తుపాకులు ఉన్నాయి కదా అని తీయండిరా తుపాకులు, కాల్చండిరా ఇజ్రాయెల్ దిక్కు అంటూ ఇదే పని. ఇలా రెండో పని లేకుండా మారణకాండను మాత్రమే చేస్తున్న బ్యాచ్ కాబట్టి హిజ్బుల్లాను టెర్రరిస్ట్ గ్రూపు అన్నారు, నస్రల్లాను టెర్రరిస్టు అని స్టాంపు వేశారు. ఈ nasrallah అనేవాడు తన జీవితకాలంలో ఎప్పుడెప్పుడు ఇజ్రాయెల్ గురించి ఏమేం మాట్లాడాడు అన్నది ఒకసారి చూస్తే ఇజ్రాయెల్ ఈ నస్రల్లాను ఇంత దారుణంగా ఎందుకు టార్గెట్ చేసిందో కూడా కొంతవరకు అర్థమవుతుంది. రెండు వేలవ సంవత్సరంలో పాలస్తీనా అను డెమోక్రటిక్ కంట్రీ ముస్లింలు, యూదులు మరియు క్రైస్తవులు శాంతితో జీవించే ఒక రాజ్యం అన్నాడు. ఇదే సంవత్సరంలో మరొక సందర్భంలో ఇజ్రాయెల్ అని పిలువబడే రాష్ట్రం యొక్క ఉనికిని కూడా నేను గుర్తించను, ఇజ్రాయెల్ లెబనాన్ల మధ్య ఎలాంటి శాంతి ఒప్పందాలని నేను అంగీకరించను అన్నాడు. అంటే ఇజ్రాయెల్ అక్కడ ఉండకూడదు, ఆ దేశంతో అసలు చర్చలేమిటి అన్నది అతని మాటల ఉద్దేశం. రెండు వేలవ సంవత్సరంలో ఇలా పాలస్తీనా అందరిది అంటూ మొదలైన ఈ nasrallah ఈక తోకైనట్టు ముదురుతూ రెండు వేల ఆరులో డైరెక్టుగానే ఇక్కడ ఇజ్రాయెల్ అదృశ్యం తప్ప రెండో మాట లేదు అన్నాడు. ఇజ్రాయెల్ అమెరికాలకు మరణం అని ప్రకటించాడు. అమెరికా అక్కడెక్కడో ఉంది,
Mediterranean Sea, Atlantic.
See లాంటి సీలను దాటుకుని వెళ్ళి అమెరికాకు దిగబడేలాగా బండకు కత్తిని రాకుతూ పదును పెట్టడం మొదలు పెట్టాడన్నమాట. రెండు వేల తొమ్మిదిలో హిజ్బుల్లా మేనిఫెస్టో చదువుతూ ఇజ్రాయిలీలు అసలు యూదులే కాదు, వారు కబ్జాదారులు, మన భూమి మరియు మన పవిత్ర స్థలాలపైన అత్యాచారం చేస్తున్న కబ్జాదారులు అన్నాడు. ఇలాంటి డైలాగులు ఏ జాతి వారినైనా చాలా ఉద్రిక్తపరుస్తాయి. పవిత్ర స్థలాలు అనటం, వాటిపై దాడి అనటం చాలా చాలా తీవ్రంగా హర్ట్ చేసే విషయాలు కదా. రెండు వేల పన్నెండులో పాలస్తీనా భూభాగంలో ముస్లింలు, క్రైస్తవులు, యూదులు ప్రజాస్వామ్యయుతంగా శాంతిగా జీవించే ఒకే రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడమే పరిష్కారం అన్నాడు. ఓరి బాబాబు, మీ లెబనాన్ ఏమిటో, ఆ బీరూట్ ఏమిటో, అక్కడి ప్రజల బాగోగులేమిటో అవి చూసుకుంటే మీ దేశం బాగుపడుద్ది, మీ ప్రజలు శాంతిగా ఉంటారు. మీకు ఈ పక్క దేశాల మీద దిగులెందుకు? ఇలా దిగులు పడడం వల్ల లెబనాన్ కూడా నాశనమవుతుంది కదా అని ఎవరైనా చెప్తే వింటారా? ఒంటి నిండా ఉన్న విద్వేషపు దురద తుపాకులతో గోక్కుంటే తప్ప తీరదాయ మరి. ఇక రెండు వేల పదమూడు నాటికి ఈ మూడు జాతుల కోసం పాలస్తీనా అన్న మాటను మళ్లీ వదిలేసి ఇజ్రాయిల్ ఒక క్యాన్సర్ కణితి, దానిని నిర్మూలించాలి అన్నాడు. ఇలా అనేక సందర్భాలలో మొన్న మోక్షప్రాప్తిని పొందిన hassan nasrallah ఇజ్రాయిల్ని లేపేస్తాం లేపేస్తాం అంటూ కామెంట్ చేస్తూ వచ్చాడు. చివరికి తానే లేచిపోయాడు. ఇజ్రాయిల్ గుమ్మరించిన అరవై టన్నుల బాంబులు దడేల్ దడేలుమని భయానకంగా పేలడంతో ఆ విధంగా లేచిపోయాడు. ఏ ఇజ్రాయిల్ని లేపేస్తానని కలలుగన్నాడో, ఇరవై రెండు ఏళ్లు రక్తపాతం సృష్టించాడో ఆ ఇజ్రాయిల్ చేతుల్లోనే లేచిపోయాడు. ఎవరైనా ఏదో ఒకరోజు పోవాల్సిందే. ఎవడూ ఇక్కడే మేకుదించుకుని శాశ్వతంగా ఉండిపోడు. కానీ ఉన్నన్ని రోజులు ఏం చేశావు అన్నది ముఖ్యం. ప్రపంచం నిన్నటిదాకా టెర్రరిస్టు అని, ఇరవై ఏడు సెప్టెంబర్ తర్వాత నుండి మరణించిన టెర్రరిస్టు అని అంటుంది. ఇదే సాధించింది, ఇంకేం లేదు. ఇంత పకడ్బందీ బంకర్ని బద్దలు కొట్టి హిజ్బుల్లా చీఫ్ని అమాంతం అవుట్ చేసిన ఇజ్రాయెల్ని చూసి ప్రపంచం బిత్తరపోతోంది. ఇప్పుడు అందరికీ వెంటనే అర్థం కావడం లేదేమో గాని ఇజ్రాయెల్ చేస్తున్న ఈ రకం తెగింపు పోరాటం చాలా దేశాలు ఇకపైన ఇన్స్పిరేషన్గా తీసుకునే అవకాశం ఉంది. యుద్ధ పద్ధతులు, టెర్రరిజంపై పోరాడే విధానం కూడా మారిపోయే అవకాశం ఉంది. ప్రపంచాన్ని హింసతోనూ అశాంతితోనూ నింపి క్షుద్ర పూజారులు నరబలి చేసినట్టుగా సాధారణ ప్రజలను బలి తీసుకుంటున్న టెర్రరిజం అంతం కావాల్సి ఉంది కదా. ఏ జాతి ప్రజలైనా ఏ మతం ప్రజలైనా శాంతితో స్వేచ్ఛతో జీవించాల్సి ఉంది కదా. లేదంటే nasrallah లాంటి వారు లేపేస్తామంటూ కత్తులు నూరుతూ లేస్తారు, ఇజ్రాయిల్ లాంటి వారు లేపేస్తూ ఉంటారు. చరిత్ర పునరావృతం అవుతూ ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మా వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందడం కోసం బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.